యేసు ప్రభువారు తండ్రి కుడి పార్శ్వానికి వచ్చి ముద్రించబడి ఉన్న గ్రంథము తండ్రి చేతిలోంచి తీసుకొని ఒక్కొక్క ముద్ర విప్పుటకు ఆరంభించగా తండ్రి అయిన దేవుని సమక్షములోనే దర్జాగా కుర్చీలో కూర్చుని ఉండే రేంజ్ ఉన్నటువంటి 24 పెద్దలు సింహాసనాలు దిగి తమ కిరీటాలు పక్కన పెట్టి, వీణెలు పక్కన పెట్టి సాష్టాంగ పడిపోయి తండ్రి అయిన దేవుని సమక్షములో గొర్రె పిల్లని ఘనపరచడం స్టార్ట్ చేశారా. గట్టిగా గట్టిగా దేవుని ఘనపరచండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. తండ్రి అయిన దేవుని సమక్షంలో కుర్చీలో కూర్చున్న రేంజ్లో 24 పెద్దలండి దర్జా కూర్చుని ఉంటారు వాళ్ళు. ఎవడుకుంటుంది అంత స్థానం అసలు? వాళ్ళే దిగి కిరీటాలు పక్కన పెట్టి, సింహాసనాలు పక్కన పెట్టి సాష్టాంగ దండ ప్రమాణం చేసి గొర్రె పిల్లను యోగ్యుడివే యోగ్యుడివే అర్హుడివే అని కేకలు మొదలెట్టారు.
యోగ్యత ఎప్పుడో ఉంది. మళ్ళీ చెప్తున్న, యోగ్యత ఎప్పుడో ఉంది.
వాళ్ళు వాడిన పాయింట్లు ఏంటి? రక్తం ఇచ్చి ప్రాణం ఇచ్చి ఆత్మలు కొన్నావు, అది కూడా చేసి చాలా కాలం అయింది. మరి ఇయ్యాలు ఎందుకు ఎట్టారు కోటం?
ఘనత
యోగ్యత ఏనాడో
ఉన్న ఘనత ఈనాడు ఎందుకు వచ్చిందంటే ముద్రించబడి ఉన్న గ్రంథమును విప్పాడు గనక ఆ రోజు ఘనత వచ్చింది.
ఆమేన్. మీకు అర్థమైందా? ఎవరి ఘనత తెలుసా? ఎవరు మరుగైన సంగతులు బయలుపరుస్తారా, ఎవరు ముద్రించబడి ఉన్న గ్రంథమును విప్పుతారో, ప్రపంచమునకు మరుగైన నూతన సంగతులు ఎవరు బయలుపరుస్తారో ఆ ప్రత్యక్షతలకి ఘనత. ఆ ప్రత్యక్ష.